Welcome to our channel. శశ మహాపురుష రాజయోగం ఈ రాశుల వరకు తిరగలేని కింగ్ లైఫ్ రాబోతోంది. రెండు వేల ఇరవై నాలుగులో శనిగ్రహం కుంభరాశిలో ప్రవేశించి అరుదైన శుభప్రదమైన శశ మహాపురుష రాజ్యం ఏర్పరిచింది. ఈ యొక్క శక్తిమైన గ్రహాల అమరిక రెండు వేల ఇరవై ఐదు వరకు కొన్ని రాశుల వారికి శ్రేయస్సును విజయాలను ఇచ్చింది. క్రమశిక్షణకు మారిపోయిన శని కృష్ణుడికి పనిచేసే వారందరికీ ఎప్పుడూ కటాక్షిస్తూనే, కష్టపడి పనిచేసే వారందరికీ ఎప్పుడూ కటాక్షిస్తూనే ఉంటాడు. అటువంటి శని ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శశ మహాపురుష రాజయోగము కుంభరాశిలో కేంద్ర త్రికోణంలో శని ఉన్నప్పుడు, శని తన ఉన్నతమైన లేదా సొంత రాశిని ఆక్రమించినప్పుడు శశ మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. శశ మహాపురుష రాజయోగం కారణంగా వృషభ రాశి వారి కెరీర్లో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. ప్రమోషన్స్, కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృషభ రాశి వారి వ్యాపార వృద్ధి కలుగుతుంది. వృషభ రాశి వారికి ఆర్థికంగా ప్రయోజనంగా ఉంటుంది. మీరు చేసే స్థిరమైన ప్రయత్నాలు దీర్ఘకాలికంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కన్యరాశి వారికి శశ మహాపురుష రాజయోగం కారణంగా వ్యక్తిగతమైన మరియు వృత్తిపరమైన సంబంధాల్లో సానుకూలతలు వస్తాయి. ఒక సమయంలో అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. పనిచేసే చోట గౌరవం, మర్యాదలు దక్కుతాయి. ఇది కన్యరాశి వారికి అదృష్ట సమయము. తులారాశి వారికి శశ మహాపురుష రాజయోగం వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాల్లో సానుకూలతలకు కారణమవుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఆర్థిక అభివృద్ధి కారణమవుతుంది. కొత్త వ్యాపారాలను ప్రారంభించాలంటే సరైన సమయం. ఇది తులారాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మకర రాశి వారి శశ మహాపురుష రాజయోగము ఆర్థికంగా ప్రయోజనాలు ఇస్తూ ఉంటుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు కృషి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. వ్యక్తిగత జీవితంలో స్థిరత్వం వస్తుంది. కాలం మకర రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి శశ మహాపురుష రాజయోగము మంచి సమయంగా ఉంటుంది. రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాల్లో అపారమైన అభివృద్ధి ఉంటుంది. కుంభరాశి వారి వ్యాపారంలో ముఖ్యమైన మైలురాళ్లు సాధించి ముందుకు సాగుతారు. ఇది కుంభరాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.